వందే వందారు మందారమిందిరానందకందలం అమందానంద సందోహబంధురం సింధురాననం. అంగం హరేః పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణం తమాలం. అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయాः. ముగ్ధా ముహుర్విదధతి వదనే మురారేః ప్రేమత్రపా ప్రణిహితాని గతాగతాని. మాలాదృశోర్మధుకరీవ మహోత్పలేయా సా మే శ్రియం దిశతు సాగరసంభవాయాः. విశ్వామరేంద్రపదవిభ్రమదానదక్షా మానందహేతురధికం మురవిద్విషోऽపి. ఈషన్నిషీదతు మయి క్షణమీక్షణార్థం ఇందీవరోదరసహోదరమిందిరాయాः. ఆమీలితాక్షమధిగమ్య ముదా ముకుంద మానందకందమనిమేషమనంగతంత్రం. ఆకేకరస్థితకనీనికపద్మనేత్రం భూత్యే భవేన్మమ భుజంగశయాంగనాయాः. కాలాంబుదాళిలలితోరసి కైటభారేర్ధారాధరే స్ఫురతి యా తటితంగనేవ. మాతః సమస్తజగతాం మహనీయమూర్తిర్భద్రాణి మే దిశతు భార్గవనందనాయాः. బాహ్వంతరే మురజితः శ్రితకౌస్తుభేయా హారావళీవ హరినీలమయీ విభాతి. కామప్రదా భగవతోపి కటాక్షమాలా కళ్యాణమావహతు మే కమలాలయాయాः. ప్రాప్తం పదం ప్రథమతః ఖలు యత్ప్రభావాత్ మాంగళ్యభాజి మధుమాధిని మన్మథేన. మయ్యాపతేః తదిహ మంధరమీక్షణార్థం మదాలసంచ మకరాలయకన్యకాయాः. దద్యాద్దయానుపవనో ద్రవిణాంబుధారా మస్మిన్న కించన విహంగశిశౌ విషణ్ణే. దుష్కర్మ ఘర్మమపనేయ చిరాయ దూరం నారాయణప్రణయినీ నయనాంబువాహః. ఇష్టావిశిష్టమతయోపి యయా దయార్ద్రదృష్ట్యా శ్రీవిష్టపదం సులభం భజంతే. దృష్టిః ప్రహృష్టకమలోదరదీప్తిరిష్టాం పుష్టిం కృషీష్ట మమ పుష్కరవిష్టరాయాः. గీర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకంభరీతి శశిశేఖరవల్లభేతి. సృష్టిస్థితిప్రళయకేళిషు సంస్థితాయై తస్యై నమస్త్రిభువనైకగురోస్తరుణ్యై. శృత్యై నమోస్తు శుభకర్మఫలప్రసూత్యై రత్యై నమోస్తు రమణీయగుణార్ణవాయై. శక్త్యై నమోస్తు శతపత్రనికేతనాయై పుష్యై నమోస్తు పురుషోత్తమవల్లభాయై.
నమోస్తు నాళీకనిభాననాయై నమోస్తు దుగ్ధోదధి జన్మభూమ్యై నమోస్తు సోమామృతసోదరాయై నమోస్తు నారాయణవల్లభాయై నమోస్తు హేమాంబుజపీఠికాయై నమోస్తు భూమండలనాయికాయై నమోస్తు దేవాదిదయాపరాయై నమోస్తు సారంగాయుధవల్లభాయై నమోస్తు దేవ్యై భృగునందనాయై నమోస్తు విష్ణోరురసిస్థితాయై నమోస్తు లక్ష్మ్యై కమలాలయాయై నమోస్తు దామోదరవల్లభాయై నమోస్తు కాంత్యై కమలేక్షణాయై నమోస్తు భూత్యై భువనప్రసూత్యై నమోస్తు దేవాదిభిరర్చితాయై నమోస్తు నందాత్మజవల్లభాయై. సంపత్కరాణి సకలేంద్రియనందనాని సామ్రాజ్యదాననిరతాని సరోరుహాక్షి త్వద్వందనాని దురితాహరణోద్యతాని మామేవ మాతరనిశం కలయంతు మాన్యే. యత్కటాక్షసముపాసనావిధిః సేవకస్య సకలార్థసంపదః సంతనోతి వచనాంగమానసైస్త్వాం మురారిహృదయేశ్వరీం భజే. సరసిజనయనే సరోజహస్తే ధవళతరాం సుఖగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరి ప్రసీద మహ్యం. దిగ్ధహస్తిభిः కనకకుంభముఖావసృష్ట స్రగ్వాహిని విమలచారుజలప్లుతాంగీం ప్రాతర్నమామి జగతాం జననీమశేషలోకాధినాథగృహిణీమమృతాబ్ధిపుత్రీం. కమలే కమలాక్షవల్లభే త్వం కరుణాపూరతరంగితైరపాంగైः అవలోకయ మామకించనానాం ప్రథమం పాత్రమకృత్రిమం దయాయాः. బిల్వాటవీ మధ్యలసత్సరోజే సహస్రపత్రే సుఖసన్నివిష్టాం అష్టాం పదాంభోరుహపాణిపద్మాం సువర్ణవర్ణాం ప్రణమామి లక్ష్మీం. కమలాసనపాణినా లలాటే లిఖితామక్షరపంక్తిమస్య జంతోః పరిమార్జయ మాతరంఘ్రిణా తే ధనికద్వారనివాసదుఃఖదోగ్ధ్రీం. అంభోరుహం జన్మగృహం భవత్యాः వక్షస్థలం భర్తృగృహం మురారేः కారుణ్యతః కల్పయ పద్మవాసే లీలాగృహం మే హృదయారవిందం. స్తువంతి ఏ స్తుతిభిరమూభిరన్వహం త్రయీమయీం త్రిభువనమాతరం రమాం గుణాధికాం గురుతరభాగ్యభాజినో భవంతి తే భువి బుధ భావితాశయాः. సువర్ణధారాస్తోత్రం యశ్శంకరాచార్యనిర్మితం త్రిసంధ్యం యః పఠేన్నిత్యం స కుబేరసమో భవేత్.